ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఒక పార్టీ నుంచి నేతలు మరో పార్టీలోకి ఒకరి తర్వాత ఒకరు జంప్ చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వైసీపీలోకి వలసలు బాగా చేరుతున్న నేపథ్యంలో గతంలో వైసీపీకి రాజీనామా చేసిన వంగవీటి మోహన్ రంగా మరోసారి వైసీపీలోకి వస్తున్నారనే సమాచారం ఉంది. ఎన్టీఆర్ అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు తన కుమారుడితో సహా వైసీపీలో చేరేందుకు సిద్ధమైపోయారని ఆయనే స్వయంగా ప్రకటించారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో tdp వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదని, ఇప్పుడు ఇదే గ్రహించి వంగవీటి మోహన్ రంగా వైసీపీని వీడి తప్పు చేశానని తన సన్నిహితుల వద్ద చెప్పారని సమాచారం. ఇక దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా వంగవీటి మోహన్ రంగాతో నేరుగా మాట్లాడారని, మీరు వైసీపీలోనే కొనసాగండి, మీరు tdp లో చేరితే మీతో పాటు మీ తండ్రి ఆశయం కూడా కనుమరుగైపోతుందని దగ్గుబాటి వెంకటేశ్వరరావు రంగాకి చెప్పినట్లు తెలుస్తుంది. ఇప్పుడు వంగవీటిపై అంతర్మథనంగా ఆలోచిస్తున్నారని, ఆయన వైసీపీలోనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.